భారత వైమానిక దళానికి చెందిన తేజస్ యుద్ధ విమానం శుక్రవారం సాయంత్రం దుబాయ్ ఎయిర్ షోలో కూలిపోవడం చాలా బాధాకరమైన అంశమే కాకుండా ఆందోళన కలిగించే అంశం. ఈ దుర్ఘటనలో పైలట్ వింగ్ కమాండర్ నమాన్ సస్యాల్ ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదానికి ప్రధాన కారణం ఏంటి? అసలు దుబాయ్ ఎయిర్ షో ఏంటి? ఆందోళన కలిగించే అంశం ఏంటి? ఇలాంటి చాలా విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు విలేజ్ వ్యాన్ ఛానల్కు కొత్త వాళ్ళైతే మీరు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని మనం చేస్తున్నాను. అలాగే లైక్, షేర్, కామెంట్ మీకు చెప్పాలా? అసలు దుబాయ్ ఎయిర్ షో అంటే ఏంటో ముందుగా తెలుసుకుందాం.
The future of aerospace takes flight at Dubai Airshow 2025. Witness the first ever eVTOL flying display, redefining mobility. See sustainability take shape in every engine, every breakthrough, every launch. Meet the visionaries reimagining aviation, defense, and space. Step inside the Academy stage. Join Youth Circle's discussions. Airshow After Dark transforms the site into a celebration of progress, ending Tuesday evening with a spectacular drone show lighting up the night sky. 5 unforgettable days. Don't just witness the future. Be part of it.
ప్రపంచంలోనే అతిపెద్ద ఎయిర్ షోలలో దుబాయ్ ఎయిర్ షో ఒకటి. ప్రతి రెండేళ్లకు ఒకసారి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరుగుతుంది. ఈ షోలో ప్రధాన అంతర్జాతీయ ఏరోస్పేస్ కంపెనీలతో సహా 1000 మందికి పైగా ఎగ్జిబిటర్లు, 1,50,000 మందికి పైగా అంతర్జాతీయ పారిశ్రామిక నిపుణులు పాల్గొంటారు. ఈ ఎయిర్ షోలో సత్తా చాటిన విమానాల క్రయ విక్రయాలు జరుగుతాయి. భారత్ నుంచి మన వైమానిక దళానికి చెందిన సూర్యకిరణ్ ఏరోబాటిక్ బృందం మన తేజస్ ఎల్సీఏతో కలిసి 2 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొంది. రక్షణ శాఖ సహాయ మంత్రి సంజయ్ సేత్ ఈ బృందానికి హెడ్గా వ్యవహరించారు. అలాగే షో పెవిలియన్లో కూడా వివిధ సంస్థల, అంటే వివిధ దేశాల నుంచి ఉన్న సంస్థల స్టాల్స్ కూడా ఉంటాయి. ఇక్కడ ప్రదర్శనతోనే వేల కోట్ల రూపాయల డీలింగ్స్ జరుగుతుంటాయి. ఇలాంటి షోలో విమానం కూలిపోవడం అంటే మన యుద్ధ విమానాల అంతర్జాతీయ వాణిజ్యంపైనే ప్రభావం చూపించడం. అందుకే ఈ ఆందోళన. మన తేజస్ యుద్ధ విమాన సత్తాను ఈ షోలో ప్రదర్శించే క్రమంలోనే అది నేల కూలిపోయింది. నేల నుంచి తక్కువ ఎత్తులో విన్యాసాలు చేస్తున్న క్రమంలోనే ఈ ఘటన జరిగింది. ఈ జెట్ అకస్మాత్తుగా ఆకాశం నుంచి నేలకు పడిపోతూ సెకండ్ల వ్యవధిలోనే దుబాయ్ వరల్డ్ సెంటర్లో మక్తూమ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో నేలను ఢీకొట్టి పేలిపోయింది. భారత కాలమానం ప్రకారం శుక్రవారం సాయంత్రం 3:40 ఇది జరిగింది. పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన తేజస్ విమానాలు కూలిపోవడం ఇది రెండోసారి. గతేడాది మార్చి 12న రాజస్థాన్లోని పోఖ్రాన్లో శక్తి విన్యాసాలు జరిపినప్పుడు కూడాను మన తేజస్ విమానం ఒకటి కూలిపోయింది. అయితే అందులో పైలట్ సురక్షితంగా ప్రాణాలతో బయటపడ్డారు. కానీ ఈ ఘటనలో హిమాచల్ ప్రదేశ్కి చెందిన నమాంశ స్యాల్ అనే మన పైలట్ దుర్మరణం పాలయ్యారు. ఆయన భార్య కూడాను వింగ్ కమాండర్గా కోల్కతాలో శిక్షణ పొందుతున్నారు. ఈ షోలో పాల్గొనే ముందే నమాంశ స్యాల్ తన తండ్రి అయినటువంటి రిటైర్డ్ టీచర్ జగన్నాథ్ స్యాల్కు ముందు చెప్పారు, నాన్న ఈ షోను మీరు ఖచ్చితంగా చూడండి, యూట్యూబ్లో చూడండి అని చెప్పేసి ఆ వివరాలు కూడా ఇచ్చి వెళ్ళారు. ఆ తండ్రి కూడాను ఆ షో చూస్తుండగానే విమానం నేలకూలిపోయింది. అప్పుడే ఆయనకు సందేహం కలిగింది, నా కుమారుడికి ఏమైనా జరిగిందా అని. తర్వాత అధికారులు వచ్చి చెప్పడంతో కన్నీరు మున్నీరయ్యారు ఆయన. నిజంగా యుద్ధ విమానం నడిపే వాళ్ళని యోధులుగా భావిస్తారు. ఎందుకంటే అది అంత కష్టమైన క్లిష్టమైన బాధ్యత. ఇది ప్రతిక్షణం సవాళ్లతో కూడుకున్న పని కాబట్టి వైమానిక శాస్త్రంలో లోతైన అవగాహన, అలాగే విమానం నడపడంలో నైపుణ్యం, గొప్ప ధైర్యం, కష్టాలను ఎదుర్కొనే తెగువ ఉండాలి. అత్యంత కఠినమైన నియమాలు, ప్రమాణాల ద్వారా ఎంపిక చేసుకుని కఠోర శిక్షణ తర్వాతనే వారిని పైలట్లుగా ఎంపిక చేస్తారు. ప్రారంభ జీతమే 1,00,000 రూపాయల వరకు ఉంటుంది. దాని తర్వాత పదోన్నతి పొందిన తర్వాత 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఇవే కాకుండా చాలా అలవెన్స్లు ఉంటాయి. ఉచిత గృహ నిర్మాణం, మెడికల్ అలవెన్సులు, పిల్లలకి చదువు, పెన్షన్ వంటి ఇతర సదుపాయాలు కూడా ఉంటాయి. అన్నిటికంటే మించి ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా దేశానికి సేవ చేస్తున్నామనే గొప్ప సంతృప్తి కూడా ఉంటుంది. ఇక తేజస్ యుద్ధ విమానాల ప్రత్యేకతలు తెలుసుకుందాం. సింగిల్ ఇంజిన్ తేజస్ యుద్ధ విమానాన్ని HAL Hindustan aeronautics limited స్వదేశీ పరిజ్ఞానంతోనే రూపొందించింది. తేజస్ యుద్ధ విమానాలకు ఉండే ప్రత్యేకత ఏంటంటే చాలా దూరంగా ఉండే విమానాలను కూడా ఇది లక్ష్యంగా చేసుకోగలదు. అదే సమయంలో శత్రు దేశం యొక్క రాడార్ నుంచి కూడాను రక్షించుకునే సామర్థ్యం ఈ విమానానికి ఉంది. పాతవైన MiG-21ల స్థానంలోనే వాటిని భర్తీ చేయడానికే ఈ తేజస్సులను రూపొందించారు. 4000 కిలోల వరకు ఆయుధాలను మోసుకెళ్లే సామర్థ్యం, గగనతలంలోనే ఇంధనాన్ని నింపుకునే సామర్థ్యం కూడాను తేజస్ యుద్ధ విమానాలకు ఉంది. ఇటువంటివి చాలా సాంకేతిక నైపుణ్యాలు కూడాను ఈ విమానాలకు ఉన్నాయి. వీటిలో ఫైటర్ వెర్షన్కి అయితే సింగిల్ సీట్, ట్రైనర్ వెర్షన్కి అయితే డబుల్ సీటు, అలాగే నేవీ వాళ్ళ కోసం మరికొన్ని ప్రత్యేకతలతో ఉన్న విమానాలు కూడాను అందుబాటులోకి తీసుకొచ్చింది HAL. Tejas కనీస ధర 640 కోట్ల రూపాయలు. ఇది ప్రపంచంలోనే యుద్ధ విమానాల్లో అతి తక్కువ ఖరీదు. దుబాయ్ ఎయిర్ షోలో ఈ విమానం కూలడానికి కారణాలేంటో విచారణ తర్వాత పూర్తిగా తెలుస్తుంది. అయితే విమాన రంగ నిపుణులు మాత్రం నెగిటివ్ జీ టర్నే ఈ ప్రమాదానికి కారణంగా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఇంతకీ నెగిటివ్ జీ అంటే ఏంటో తెలుసా? సాధారణ గురుత్వాకర్షణకు వ్యతిరేక దిశలో విమానంపై, విమానంలోని వస్తువులపై పనిచేసే బలాలనే నెగిటివ్ జీ అంటారు. ఈ విమానంతో విన్యాసాలు చేస్తున్నప్పుడు లేదా అకస్మాత్తుగా కిందకు దించుతున్నప్పుడు లేకుంటే గాలిలో తీవ్రమైన అలజడి ఉన్నప్పుడు ఈ నెగిటివ్ జీ బలాల ప్రభావం ఉంటుంది. దాని ఫలితంగా పైలట్ కానీ వస్తువులు కానీ బరువు తగ్గినట్టుగా అనిపిస్తాయి. అప్పుడు పైలట్ పై సీటు నుంచి పైకి నెట్టివేసే బలం పనిచేస్తుంది. సాధారణ విమానయానంలో ఈ లిఫ్ట్ బలం పైకి పనిచేస్తే నెగిటివ్ జీ విన్యాసాల్లో కిందకు పనిచేస్తుంది. అందుకే విమానం కిందకు వెళ్లకుండా దానిని పైకి నిలబెట్టడానికి పైలట్ ప్రయత్నిస్తుంటారు. ఈ నెగిటివ్ జీ బలాలను సరిగ్గా నియంత్రించలేకపోతే పైలట్ కు రక్త ప్రసరణ తలవైపు ఎక్కువగా జరుగుతుంది. దీంతో అయోమయంగా అనిపించడం, స్పృహ కోల్పోవడం జరుగుతుంది.
Okay, we're going to level off. We go knife edge, knife edge, and squeeze!
ఈ దుర్ఘటనలో కూడా లూప్ విన్యాసం పూర్తి చేసిన తర్వాత నమామ్స్ తిరిగి విమానాన్ని సమతల స్థితికి తీసుకురావడానికి ప్రయత్నించినప్పుడే ఈ దుర్ఘటన జరిగి ఉంటుందని నిపుణులు భావిస్తున్నారు. ఇది తేజస్ విమాన ప్రమాదానికి ఒక ప్రాథమిక అంచనా. విచారణ తర్వాత పూర్తి వివరాలు వస్తాయి. విలేజ్ వ్యాన్ ఛానల్కు కొత్త వాళ్ళైతే మీరు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి ముఖ్యమైన అంశాలు చాలా వరకు మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. పూర్తి వివరాలు, లోతైన విశ్లేషణ అందించడానికి ప్రయత్నిస్తాను. దయచేసి లైక్, కామెంట్, షేర్ కూడా చేయండి. Thank you.